తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం గుడి మల్లవరం టెంపుల్ మహాశివరాత్రి మహోత్సవాలకు ఏర్పాట్లు. తిరుపతి వచ్చి వాళ్ళు ఇబ్బంది లేకుండా చేస్తా అని గుడి కార్యకర్తలు చెప్పిన్నారు. భక్తులు అందరూ శివయ్య దర్శనం చేసుకోవాలని మరియు పూజలు, అన్నదాన కార్యక్రమం, అభిషేకాలు ప్రతి ఒక్కరి కార్యక్రమంలో జరుగుతాయని తెలిపారు. గుడిమల్లం ఆలయ చైర్మన్గా గిరిబాబు నాయుడు మరియు ఆలయ ఈవో గారు రామచంద్రారెడ్డి గారు, అడిషనల్ ఎస్పీ తిరుపతి జిల్లా ఏర్పేడు సిఐ గారు మరియు ఎంఆర్ఓ వీఆర్ఓలు ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
స్టాఫ్ టోకన్స్ అని దాన్ని మీరు డిస్ట్రిబ్యూట్ చేసి మనకు వచ్చిన స్టాఫ్ మేడం. ఎందుకంటే వాళ్ళు డ్యూటీ చేస్తే వాళ్ళు ఎవరిని దర్శనం చేయలేదంటే వాళ్ళు కూడా ఫీల్ అవుతారు కాబట్టి మీ అది మీ అనుమతితో ఇంకొక స్టాఫ్కి మూడు నాలుగు కానీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ మేము సపరేట్ ప్రింట్ చేసి ఇచ్చేస్తాం. వాళ్ళు దానిలో వెళ్ళిపోయేట్టుగా అరేంజ్ చేస్తాం సార్. అది నేను తెలియజేస్తాను మా ఈవో గారి కోరిక మేరకు.
వితౌట్ పాస్ ఎవరు రారు.
మనం ఎందుకు అది కూడా మేము టికెట్ ఎందుకు అంటున్నారంటే హండ్రెడ్ వితౌట్ పాస్ కానీ వితౌట్ ఏది కానీ ఎంట్రీ అయ్యేదానికి లేకుండా చేశారు మన వాళ్ళు సార్ వాళ్ళు కూడా. అదేవిధంగా మనకు మేడం భోజనాలు అలాంటివి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మీరు ముందుగా మాకు చెప్పేస్తే ఈ మిగతా రోజులైతే మనం ఈ రేపు కూడా ఎక్కడైనా భోజనం చేయొచ్చు అందరం ఒక దగ్గర కాకుండా. శివరాత్రి రోజు మాత్రం మేము ప్యాకెట్స్ కానీ బాక్స్ బాక్సులో చేసేసి ఎక్కడెక్కడ మీరు ఉంటారో అక్కడక్కడికి మేము మీ మీ తరపునే ఒక ఇద్దరిని పెట్టండి. అదే వాళ్ళకి ఎక్కడ కావాలంటే అక్కడ రిలీవ్ అయ్యేటప్పుడు భోజనాలు అక్కడే తీసుకొని వాళ్ళకి తినేసేట్టుగా అరేంజ్ చేద్దాం అనుకుంటున్నాం. అదేవిధంగా మా మేము కూడా వాలంటీర్స్ని ఒక యాభై అరవై మందిని పిలుస్తున్నాం సార్. మేము ఏంటంటే వాళ్ళకి వచ్చే వాళ్ళకి అంతగా తెలియకపోవచ్చు, మీరు ఎంప్లాయీస్ కాబట్టి మీరు వాళ్ళకి గైడ్ చేస్తూ ఉంటే కూడా మీకు ఒక్కొక్కరిని ఒక్కొక్క ఎంప్లాయీని మేము వాలంటీర్స్ని ఇస్తాం మీకు. వాళ్ళ దగ్గర మీరు పని చేయించుకొని మీరు కూడా వాళ్ళు గైడ్ చేసి ఆ విధంగా చేద్దామని నా ఆలోచన సార్. అదేవిధంగా ఇంకెక్కడైనా మెయిన్గా మేడం చెప్పినట్టు ఈ అన్నదానం ఇంత అంటే పేపర్లు ఏడంటే ఆడ వేసేయడం అది ఇది జరుగుతూ ఉంటుంది. మళ్ళీ ఇంకోటి తోసులు.
అందరూ కూడా తప్పనిసరిగా పోలీసు వారి గైడ్లైన్స్ ప్రకారము పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. వన్ వే పాటిస్తాము. వన్ వే పాటించి వచ్చే భక్తులు కూడా మనం అవకాశం కల్పించాలి కాబట్టి వాహనదారులందరూ కూడా వన్ వే వచ్చేటప్పుడు తిరుపతి నుండి వచ్చేవాళ్ళు తిరుపతి పాపానాయుడుపేట మీదుగా గుడిమల్లం చేరుకొని పోయేటప్పుడు పా గుడిమల్లం నుండి చెల్లూరు మీదుగా టీసీ టీసీ టీసీఎల్ మీదుగా పాపానాయుడుపేట మీదుగా మళ్ళీ తిరుపతి పోవాల్సిన కోరుతున్నాం. అలాగే ఇట కాలేజీ నుంచి వచ్చే వాళ్ళు కూడా చెల్లూరు కుక్కలగుంట ఆ పక్కలో వచ్చి ఇక్కడికే హెల్డ్ అయ్యి మళ్ళీ ఇటు నుంచి ఇట్నే రిటర్న్ అయ్యి వెళ్ళేట్టుగా పోలీసు వారు కూడా గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. ఆ గైడ్లైన్స్ తప్పకుండా పాటిస్తాము. అంతేకాకుండా విఐపీలు కూడా రావాల్సిన దర్శనానికి రావాల్సిన విఐపీలు అందరూ కూడా మీ పత్రికాముఖంగా విఐపీలు అందరికీ పేరు పేరున విఐపీలకి డోనర్స్కి అందరికీ కూడా పేరు పేరున కూడా తెలియజేస్తున్నాను. అందరూ కూడా మార్నింగ్ ఐదు థర్టీ ఆరు ఐదు నుండి ఎనిమిది లోపల వచ్చి స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే సాయంత్రం వచ్చింది ఆరు నుండి తొమ్మిది లోపల వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే రాబోయే కాలంలో ఈ దేవాలయం దినదిన అభివృద్ధి చెందుతుంది. అందులో శైవ శివాలయంలో ఈ శివరాత్రికి ఎక్కువగా జనం వస్తారు కాబట్టి మనం సామాన్య భక్తులకి, మనం విఐపీలు అయినటువంటి మనం అందరం కూడా సామాన్య భక్తులకి కానీ మనం దర్శనం చేయించగలిగితే మనం స్వామివారిని దర్శించుకున్నంత పుణ్యం వస్తుంది. కావున మీరందరూ కూడా విఐపీలు అందరూ కూడా నాతో సహకరించి ఈ బ్రహ్మోత్సవాలని దిగ్విజయంగా చేయడంలో మీ పాత్ర ప్రముఖ పాత్ర పోషించవలసిందిగా కోరుతూ ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర.